మనసులో చెప్పుకోలేని బాధ, ఒంటరితనం, అలసట, ఏ పని మీద శ్రద్ధ లేకపోవడం, బయటికి ఏమీ కనిపించకపోయినా మనసులో పెద్ద భారాన్ని మోస్తూ ఉంటారు. అది డిప్రెషన్ ఏమో ఒకసారి గమనించండి. Hello, I'm Mamata Mallam, emotional strength coach for women. చాలామంది జీవితాలను డిప్రెషన్ సైలెంట్గా డిస్టర్బ్ చేస్తుంది. అసలు అర్థం తెలియకుండానే జీవితాలకు అర్థం లేకుండా అల్లకల్లోలం చేస్తుంది. అసలు ఈ డిప్రెషన్ ఎందుకు వస్తుంది? చాలా రోజుల తరబడి స్ట్రెస్, యాంగ్జైటీతో బాధపడుతూ ఉండడం వల్ల, వాళ్ళ ఎమోషన్స్ని, ఫీలింగ్స్ని ఎవరితో షేర్ చేసుకోకపోవడం వల్ల, family problems, relationship issues, financial problems లో గురైన కొన్ని అబ్యూజెస్ వల్ల, లేదంటే హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్, కొన్నిసార్లు ఏ కారణం లేకుండా కూడా డిప్రెషన్ వస్తుంది. మరి దీన్ని ఎలా ఐడెంటిఫై చేసుకోవడం? మీరు ప్రతి చిన్న విషయానికే ఎక్కువగా ఆలోచిస్తున్నారా? కోపం, చిరాకు పడుతూ అలసటతో ఎన్ని ఎన్ని అవర్స్ పడుకున్నా నిద్ర లేకుండా రెస్ట్లెస్తో బాధపడుతున్నారా? కొన్నిసార్లు నిద్రలేమితో, బాడీ పెయిన్స్తో సఫర్ అవుతూ ఉన్నారా? కారణం లేకుండా ఏడవడం, మూడ్ స్వింగ్స్, మీరు నలుగురిలో కలవాలనుకోకపోవడం వంటి లక్షణాలు కనిపిస్తే మీ జీవితాన్ని అంధకారంలోకి నెట్టకుండా ముందే గమనించి జాగ్రత్త పడండి. ఈ లక్షణాలు మీకు ఒక 3 వీక్స్ కన్నా ఎక్కువ కనిపిస్తే మీరు కంపల్సరీగా ఒక సైకాలజిస్ట్ను లేదంటే ఒక థెరపిస్ట్, ఒక కోచ్ గైడెన్స్ కోసం సంప్రదించండి. అసలు ఎలా ఓవర్కమ్ కావాలి? మీకు మీ ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని మీ నచ్చిన వ్యక్తులతో, నమ్మకమైన వ్యక్తులతో షేర్ చేసుకోండి. కౌన్సిలింగ్ గైడెన్స్ అవసరమైతే ఒక కౌన్సిలర్నో లేదా కోచ్నో సంప్రదించండి. మీ ఉన్న ఎమోషన్స్ని, ఫీలింగ్స్ని రాయండి. డైలీ ఫిజికల్ ఎక్సర్సైజ్, మెడిటేషన్, యోగా లాంటివి అలవాటు చేసుకోండి. సన్లైట్లో ఉండడం ప్రాక్టీస్ చేయండి. నచ్చిన వ్యక్తులతో గడపడం అలవాటు చేసుకోండి. కొత్త కొత్త హ్యాబిట్స్ నేర్చుకోండి. స్టార్టింగ్లో ఉన్నప్పుడే ఈ డిప్రెషన్ ఇలాంటి అలవాట్లతో, చిన్న చిన్న మార్పులతో ఓవర్కమ్ చేయొచ్చు. అదే ఎక్కువ కాలం మీరు దాన్ని ఇగ్నోర్ చేస్తే మీ జీవితాన్ని అంధకారంలోకి మీరే నెట్టేసుకున్న వాళ్ళు అవుతారు. నిజంగా ఇలాంటి లక్షణాలు మీలో ఎవరికైనా కనిపిస్తే థెరపిస్ట్నో లేదంటే ఒక సైకాలజిస్ట్నో, ఒక కౌన్సిలర్ are కోచ్నో సంప్రదించండి. మీ గైడెన్స్ని, సపోర్ట్తో మీ ప్రాబ్లం నుండి ఓవర్కమ్ అవ్వండి. మీకు కూడా ఇలాంటి విషయాల్లో ఏదైనా గైడెన్స్, సపోర్ట్ కావాలి అంటే DM in the comment box and also contact me. Like, share, subscribe and follow for more updates. Thank you.